కార్ కీస్ కనపడి చెప్పి గుండమ్మ గుండమ్మ అని చెప్పి ఆచి పిలిచి అరుస్తూ ఉంటాడు. వెళ్ళు అని చెప్పి కామాక్షి కానీ వస్తున్నాను స్వామి అని చెప్పి గుండమ్మ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి కార్ కీస్ కనపట్ల అడుగుతూ ఉంటుంది. అవునని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. ఇదిగో ఇక్కడే ఉంది అని చెప్పి గుండమ్మ అంటూ అదే పనిగా ఆశని తిడుతుంటుంది. ఇంకా ఆశ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా అలా చూస్తుంటారు, ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు. అదంతా బయట కామాక్షి అశ్విని ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. సరే లేట్ అవుతుంది పద అని చెప్పి ఆచంగానే ఆగండి ఆగండి ఏంటి మీటింగ్ ఇలాగ వస్తారు గుండమ్మ కానీ ఏది బాగానే ఉందని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. ఇంకో కోటు షర్టు వేసుకురండి అని గుండమ్మ అనగానే సరే అని ఆచ లోపలికి వెళ్తూ ఉంటాడు. వీళ్ళకి ఇన్ని సంవత్సరాలు పెళ్ళైనా సరే ఇంకా చిన్నతనం పోలేదు అని శ్రీనివాస్ అంటూ కామాక్షి భుజం చేస్తూ ఉంటాడు. కామాక్షి చాలా కోపం వచ్చి ఇదిగోండి వాళ్ళ చిన్నతనం కానీ మీ కుర్ర చేష్టల ముందు తగ్గించుకుంటే మంచిది అని చెప్పి కామాక్షి అనగానే శ్రీనివాస్ నవ్వుతూ ఉంటాడు. అక్కడేమో పోటీ వేడ సిద్ధమవుతూ ఉంటారు. ఏంటి డ్యాన్స్ చేయడం రెడీయా అని చెప్పి అక్షతంగానే నేను చేయడానికి వచ్చా, నువ్వు చూడడానికి వచ్చావు ఏంటని పల్లవి అనగానే రాము గీత నవ్వుతూ ఉంటారు. అక్షతంగా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా తను చూడ రాలేదు, తను కూడా డ్యాన్స్ చేయడానికి వచ్చింది అని చెప్పి తను డ్యాన్స్ తను పడగడుతుంది అని చరణ్ నమ్మకం చెప్తూ ఉంటాడు. చాలా ఎక్కువైంది, ఏంటి తనే నన్ను పడగొడుతుందో వచ్చి తనే నాకు ఆమె పడుతుందో చూద్దాం అని చెప్పి పల్లవి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అక్షతకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ముందు నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేయి, ఆ తర్వాత నేను చేస్తాను. అక్షతంగా సరే అని చెప్పి పల్లవి ఇంకా స్టేజ్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అదే పనిగా ఇద్దరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. నేను చెప్పింది చేసామని చెప్పి అక్షత అడుగుతుంది. నువ్వు చెప్పగానే చేసామని చెప్పి అక్షత ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇంకా ఎవరు లేని టైంలో ఇంకా పల్లవి పడిపోవాలని చెప్పేసి స్టేజ్ కింద గోళీలు వేసి రెడీగా పెడుతూ ఉంటారు. డ్యాన్స్ చేస్తుంది కదా బొక్క బోర్ల పడుతుంది అని చెప్పి ఇంకిద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఆ విషయం అంతా అక్షతకు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత పల్లవి ఇంకా స్టేజ్ ఎక్కపోతూ ఉంటుంది. ఒక్కసారిగా వెళ్ళి ఎగరగానే ఇంకా భూకంపం వచ్చినట్టు ఇంకా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ బ్యాలెన్స్ పడిపోతూ ఉంటారు, ఇంకా భయపడుతూ ఉంటారు. ఇంకా అందరూ షాక్లో చూస్తుంటారు. ఇంకా పల్లవి వెళ్ళి ఇంకా డ్యాన్స్ చేయడం సిద్ధమవుతూ ఉంటారు. ఇదేంటి భూకంపం వస్తుందేమో, కాలేజ్ అంతా కుప్పకూలిపోతుందేమో అని చెప్పి అక్షత ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇదేమి కుస్తీ పోటీలు కాదు, డ్యాన్స్ పోటీ అని అక్షత ఫ్రెండ్ అనగానే సర్లే సోదాపి ముందు పాట పెట్టు అని పల్లవి అంటూ ఉంటుంది. ఇంకా పాట పాట సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా పల్లవి ఇంకా డ్యాన్స్ చేయడం సిద్ధమవుతూ ఉంటుంది. పల్లవి ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అక్షత చాలా అప్సెట్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గొల్లు వేసాం కదా జారి పడిపోద్ది అనుకుంటే పట్టలేదు ఏంటని చూస్తుంటుంది. కానీ పల్లవి అదే పని నాన్ స్టాప్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి చాలా ఆయాసపడుతూ ఉంటుంది. ఏంటి పాట ఆపకుండా డ్యాన్స్ ఆపేసావేంటి, అందుకే చెప్పా డ్యాన్స్ నీకు సూట్ అవుతుందని చెప్పేసి. ఇంకా అక్షత అనగానే నేనేమి సర్కస్ చేయాలి డ్యాన్స్ చేసా, ఇదిగో నేను చేసిన సేపు నువ్వు చెయ్యు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. పల్లవి చేసిన కదా ఇప్పుడు నీవు వంతు నువ్వు చేయి, ఎంత బాగా చేస్తావు మేము కూడా చూస్తామని చెప్పి రాము అంటూ ఉంటాడు. అక్షత వెళ్ళు అని చెప్పి చరణంగా సరే thanks అని చెప్పి అక్షత ఇంకా స్టేజ్ ఎక్కుతూ ఉంటుంది. ఇంకా పల్లవి వైపు చాలా కోపం చూస్తూ ఉంటుంది. అక్షత పల్లవి ఒకళ్ళొకరు చాలా కోపం చూస్తూ ఉంటారు. పల్లవి ఏమో స్టేజ్ దిగుతుంది, అక్షత ఏమో స్టేజ్ ఎక్కి సాంగ్ ప్లే చేయను అంటూ ఉంటుంది. ఇంకా సాంగ్ పెడుతూ ఉంటారు. ఇంకా అక్షత ఇంకా డాన్స్ చేయడం సిద్ధమవుతూ ఉంటుంది. అక్షత ఒకసారిగా బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంది. కరెక్ట్గా పల్లవి కాదు పడగానే ఇంకా పల్లవి చూసి నవ్వుతూ ఉంటుంది.
నా ఆశీర్వాదం కావాలంటే నువ్వు ఇలా చెయ్యాలా ఏంటి, ఇదిగో అయినా లేలే అని చెప్పి పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఇంకా చరణ్ చూసి షాక్ అవుతాడు. ఇంకా వెళ్ళి లేపుతుంటాడు, నీ కాలు మీద పడలా, కాలు జారి పడ్డా అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. కానీ చరణ్కి అర్థం కాదు, అలాగే చూస్తూ ఉంటారు. ఈ గోళీ మీద కాలు వేసి జారి పడ్డాను అక్షిత అనగానే ఈ గోళీ అడుగొచ్చింది, ఆయన ఎవరు పెట్టారు చరణ్ డౌట్గా చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి అదే పనిగా అక్షతని గమనిస్తుంది. అక్షిత ఫ్రెండ్స్ భయపడుతూ ఉంటారు. అక్షిత ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ కూడా నీ ప్లాన్ వేసావని చెప్పి పల్లవి డౌట్ చూస్తుంది. ఇంకా అక్షిత అదే పని భయపడుతుంది. అంటే ఓడిపోతే చెప్పేసి భయం వేసి గోళీలు పెట్టావు అనమాట, అంటే నువ్వు పెట్టిన గోళీలే నేను గోతులో లాగా అనమాట అని పలవంగానే ఇదిగో పొరపాటున జారిపడి నీకంటే బాగా చేసిందిగా అని చరణ్ అంటూ, ఏ గీత ఏ పల్లవి కంటే అక్షిత బాగా చేయలేదా ఏంటి అని చరణ్ అడుగుతూ, ఏ రాము చెప్పు డ్యాన్స్ బాగా చేయలేదా అని చెప్పి చరణ్ ఆ చేసింది ఒప్పుకున్నా, అసలు కాంపిటీషన్ ఇంకా టైం ఉందిగా, అప్పట్లోపు నేను తనకంటే బాగా డ్యాన్స్ చేసి నేను చూపిస్తా, ప్రాక్టీస్ చేస్తా, నేర్చుకుంటా, గెలుస్తా అని చెప్పి పల్లవి చాలా నమ్మకం చెప్తూ ఉంటుంది. ఆచ గుండమ్మ వెళ్ళి తన ఫ్యాషన్ కాంపిటీషన్ గురించి చెప్పబోతూ ఉంటాడు. అలాగే మీకు తెలుసు కదండి ఈయన ఫ్యాషన్ కోచ్ అని చెప్పి ఆయన చేతి మీద రెడీ అయిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద మోడల్స్ అయ్యారు కదా, ఎన్నో ఫ్యాషన్ కాంపిటీషన్ అలాగే విన్ అయిన రికార్డు ఉంది కదా అని గుండమ్మ అనగానే మాకు తెలుసు అండి, అదే మీకు ఆడ ఒప్పుకున్నాను కదా చెప్పి, కాకపోతే మీరు చెప్పిందంతా గతం కదండి, ఇప్పుడేం లేదు కదా, మరి ఇప్పుడు అసలు కాంపిటీషన్ లేదు, గెలుపు లేదు కదా, అసలు ఎంతవరకు ఇన్వెస్ట్ చేయాలో నాకు నమ్మకం లేదు అని చెప్పి ఇంకా స్పాన్సర్ అంటూ ఉంటారు. 2 సంవత్సరాలు గెలుపు లేదు అది నిజమే కావచ్చు అని ఆచరణగానే కావచ్చు, మీ రెప్యుటేషన్ లేనప్పుడు మీ నమ్మకం కుదరపోవచ్చు, కాకపోతే 2 సంవత్సరాలు మీ పర్సనల్ ప్రాబ్లంగా మేము కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం అందుకే ఓడిపోయాయని చెప్పి గుండమ్మ మొత్తం నాకు చెప్తూ ఉంటుంది. ఆ ఓటమి నుండి మేము అసలు పాటలు నేర్చుకున్నాము, అలాగే సిన్సియర్గా మేము ఈ కాంపిటీషన్లో మేము గెలుస్తామని నమ్మకం ఉంది అని గుండమ్మ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని గుండమ్మ అనగానే అవును ఈసారిగా నమ్మకం నిలబెట్టుకోలేకపోతే ఈ కౌంట్లో ఓడిపోతే కాబట్టి మీరు స్పాన్సర్ చేసామని మీకు ఇచ్చేస్తానని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. ఇంకా స్పాన్సర్గా ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే తన పిఏతో మాట్లాడుతూ ఉంటారు. గుండమ్మ ఆచంగా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళు ఏం సమాధానం చెప్తారని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఏం గుండు ఈయన కూడా ఒప్పుకోకపోతే మనం చాలా కష్టం అని ఆచంగానే ఒప్పుకుంటే మీరు పోషణ చేయండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఆచ చాలా ఆడటం వింటూ ఉంటారు. మేము నమ్ముతాం చెప్పి స్పాన్సర్ అంటూ ఉంటారు. కాకపోతే కాన్సన్ట్రేషన్, అలాగే మీ కాన్సెప్ట్ ఏంటి, మీరు ఏం ప్రజెంట్ చేయాలనుకుంటున్నారో, డిజైన్స్ ఏంటి, నాకు మొత్తం మెటీరియల్ మెయిల్ చేయండి, దాన్ని బట్టి నేను డిసిషన్ తీసుకుంటాను చెప్పి స్పాన్సర్ అనగానే సరే అని చెప్పేసి ఆచ అంటూ గుండమ్మకు బయలుదేరుతుంటారు. అక్షిత చాలా అప్సెట్ అవుతూ ఉంటుంది. ఇంటికి వచ్చి పదే పదే ఇంకా అవమానం తట్టుకోలేకపోతూ ఉంటుంది. పల్లవి కాళ్ళ మీద వెళ్ళి పడడం తట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. పదే గుర్తించుకుంటుంది. అప్పుడే వైష్ణవి వచ్చి ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతుంటుంది. ఇంట్లో ఫీల్ అవుతున్నావు అంటే అసలు మళ్ళీ ఆ పల్లవి వల్ల ఏంటి అని చెప్పి వైష్ణవి గారిని ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రతిసారి నన్ను అవమానిస్తుంది కదా అని చెప్పి అక్షితంగానే అవమానించిందని వైష్ణవి నేను పేరిచ్చా, ఆ పల్లవి కూడా పేరిచ్చింది అని చెప్పి అక్షితంగానే ఏంటి డ్యాన్స్ కాంపిటీషన్ పల్లవి పేరిచ్చిందా, అయినా ఏంటి ఆ దానం ఇచ్చిన దేవస్థానం ఏనులో ఉంటుంది, అది కాంపిటీషన్ పేరిచ్చిందా అని చెప్పి వైష్ణవి అడుగుతుంది. ఆ విషయం అర్థం చేయని చెప్పి అందరిలో అవమానించి ప్లాన్ చేశాను, అది జరిగిన విషయం అంతా ఇంకా అక్ష చెప్తుంటుంది. అనుకోకుండా తన కాళ్ళ మీద పడ్డాను జారి అని చెప్పేసి నన్ను చూసి నవ్వేలా చేసింది, ఆ సింగింగ్ కాంపిటీషన్ గెలిచింది తప్ప.
ఈ డ్యాన్స్ కాంపిటీషన్ గెలవకూడదు అని చెప్పి అక్షిత చాలా ఆవేశపడుతుంది. అప్పుడంటే ఏదో పాడింది, ఆ గుండం సపోర్ట్ ఉంది కాబట్టి ఆ కుట్రతో గుండం గెలిపించింది. నేను విన్నర్గా ప్రకటిస్తే ఎక్కడ పేరు వచ్చేది చెప్పేసి సింగర్గా నువ్వు ఎక్కడ మించిపోతావు చెప్పేసి భయంతో ఆ పల్లవి గెలిచేలాగా ఆ గుండమ్మ చేసింది అని చెప్పి, ఇదిగో కానీ ఇక్కడ జరగకూడదు, జరగదు. అయినా డైనోసార్తో డ్యాన్స్ చేస్తే ఎంత బలమైన స్టేజ్ అవుతుందా ఏంటి, ఆ పల్లవి డ్యాన్స్ చేస్తే అంతే అని చెప్పి వైష్ణవి అంతే అని ఊరుకుంటే కాదు అని అక్షతంగానే ఎందుకు ఊరుకుంటాను, నీ గెలుపు కోసం ఆ పల్లవి అందులో నవ్వేలాగా ఏదైనా చేస్తాను, ఏదో ఒకటి చేస్తా, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇంకా వైష్ణవి మాటిస్తూ ఉంటుంది. ఇంకా అక్షత ఆలోచనలు పడుతూ ఉంటుంది. పల్లవి ఇంకా కూర్చొని ఫోన్ తీసి ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి, ఇంకా రిహార్సల్ చేయడానికి పాట చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ప్రశాంతంగా కూర్చొని చూస్తూ ఉంటుంది. ఈ మూమెంట్ బాగుంది, ఎంత బాగా చేస్తున్నారు కదా, నేను చేయగలనా అని చెప్పి, చేయకపోతే కాంపిటీషన్ నేను ఎలా గెలవగలను, నేను గెలవాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ అది మన డ్యాన్స్ చూస్తూ ఉంటుంది. అప్పుడే గుండమ్మ ఆచే వెళ్తూ చూస్తూ ఉంటారు. ఏం చేస్తుంది అని చెప్పి పల్లవిని గమనిస్తూ ఉంటారు. ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ దగ్గరికి వస్తూ ఉంటారు. పల్లవి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంటి ఫోన్ చూసి చిరాకు పడుతున్నావు అని చెప్పి ఆచంగా అదేం లేదని చెప్పి పల్లవి అడుగుతుంది. అసలు ఫోన్ ఇవ్వని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా పల్లవి ఇంకా ఫోన్ ఇస్తూ ఉంటుంది. గుండమ్మ ఇంకా అదే పనిగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి డ్యాన్స్ పెట్టి చూస్తున్నావు ఏంటి అని గుండమ్మ అనగానే, అంటే కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్ ఉన్నాయమ్మా, పేరిచాను, డ్యాన్స్ చేయడం చాలా కష్టంగా ఉంది అని పల్లవి అనగానే, మరి ఎందుకు ఇచ్చావని ఆచంగానే, అంటే నేను కూడా డ్యాన్స్ చేయగలని చెప్పి నమ్మకం ఉంది అని పల్లవి అనగానే, ఉందంటున్నావు పేరు ఇచ్చావు ఇంకేంటి అని గుండమ్మ అనగానే, అంటే నమ్మకం వేరే ప్రాక్టికల్ వేరే కదా అని చెప్పి పల్లవి అనగానే, ప్రాక్టీస్ చేస్తే అదే వస్తుంది, ఏదైనా చేయాలంటే ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి కదా, ఆ నమ్మకం అన్నీ నేర్పిస్తుంది అని గుండమ్మ అనగానే, ఇంకో మీ అమ్మని డ్యాన్స్ నేర్పిస్తుంది అని చెప్పి ఆచంగానే హా అని చెప్పి పల్లవి షాక్ అవుతుంది. అమ్మ అని చెప్పి అడుగుతుంది. మీ అమ్మ పాటలు పాడడం ఒకటే కాదు, మంచి డాన్సర్ కూడా అని చెప్పి ఆచంగానే ఈ నిజం అని చెప్పి పల్లవి అడుగుతుంది. అవునని చెప్పి గుండమ్మ తల ఊపుతుంది. అప్పుడే ఇంకా గుండమ్మ వెళ్ళి గజ్జలు చేసి ఇంకా పల్లవికి ఇస్తుంది. ఇంకా పల్లవి కళ్ళకద్దుకుంటుంది. ఆ తర్వాత గుండమ్మ కూడా తీసుకుంటుంది. కళ్ళకద్దుకొని ఇంకా అలాగే పట్టీలు చూస్తూ ఉంటుంది.